WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial జిల్లా బీర్పూర్ మండలము కందెనకుంట, చెర్లపల్లి, నర్సులపల్లి గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కుమార్. తడిచిన ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, నైరుతి రుతుపవనాలు ముందు రావడం వల్ల బీర్పూర్ మండలంలో పంట ఆలస్యంగా చేతికి రావడం వల్ల కూడా నష్టం జరిగిందని, ప్రకృతి వైపరీత్యంను ఎవరూ ఆపలేరని, తెలంగాణ రాష్ట్రంలో సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తున్నట్టు రైతులు వరి సాగు మాత్రమే కాకుండా పంట మార్పిడి చేయడం వల్ల లాభాలు ఆర్జించవచ్చునని, రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల వంటి గొప్ప కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని అన్నారు డాక్టర్ సంజయ్.
సిచ్యువేషన్ మొన్న ఉండే కదా, ఇప్పుడు తగ్గిందా అది?
అంటే ఇప్పుడు మనకు అది కూడా చూసుకుంటూ రాయమంటున్నారు సార్. సార్ డిఎస్ఓ గారు డైరెక్ట్ ఎంట్రీ అంట. ఎక్కడైతే తక్కువ ఉన్నాయో లారీలు అక్కడికే రాసేయమంటారు.
ఎవరు ఇప్పుడు డిఎస్ఓ? సీను ఒకసారి నా ఫోన్తో కలుపు డిఎస్ఓ. మీరెందుకు కొంటారు?
అదైతే మొత్తానికే తీసుకోవాలి. మళ్ళీ వాపస్.
ఎన్ని లారీలు ఉన్నాయి ఈ రాజగిరిలో? తక్కువైనా
5 రోజులు మధ్యలో బంద్ అయింది.
పోతుంది ఏమైంది?
తిప్పలు పడతారు కానీ బండి.
రైతులు కొద్దిగా ఆరబెట్టుకుంటున్నారా? తప్పు చేసినట్టు అవుతుంది. అవునా, కొద్దిగా తీస్తే ఆరిపోతుంది కదా.
ఇప్పుడు భయం.
భయం అంటే ఎట్లా? ఇక్కడ ఉండాలి, వాన వస్తే వాళ్ళ సాయం చేసుకోవాలి. వాడు సతాయిస్తాడు. ఆ? అందరికి ఇట్లా కొద్దిగా ఓపెన్ పెట్టుకోవాలి కదా కొద్దిగా సేపు అన్నా. మేడం, మీరు మాట్లాడాలి, మేము మాట్లాడకూడదు ఇవి. మీరు నాకేంది, నేను మీ మనిషిని. ఆడక్కడ అడ్డం పెట్టు.
మా మనిషి ఆడ కొంచెం అట్లా ఉంటుంది,
కొంచెం ఎక్కువ ఉంటుంది.
వాడు గదే తీస్తాడు కదా.
ఇక లోపల ఇంకా తక్కువ వస్తుంది.
ఇవి అన్ని కలిసిపోతాయి కదా మళ్ళీ.
లోపల ఇంకా తక్కువ వస్తుంది.
ఏదైనా కానీ ఎక్కడైనా అందరూ अब सब बिहार से है, दूसरे जगह खत्म हो गए, ये వేరే से మనం నెలలకు
అప్పుడు బాగా పంటలే ఉన్నాయి సార్.
సార్, మాకు క్రాప్ ఎక్కువ అయింది. ప్రభుత్వం ఈ వర్షాల వల్ల మాకు ఇట్లా కూడా
ఏడున్నాయి, కొద్దిగా కవర్ తీసి మళ్ళీ ఏమైనా పోవాలి. కానీ చాలా మంది వీధి తీసి పెట్టిపోతే మీరేం చేస్తారు? అటు రైస్ మిల్ కూడా ఆడుకోదలుచుకుంటాడు. ఉంటే వ్యాపారస్తులు కదా. ఇస్తారా?
Sir, MLA sir Cherlapally sir.
అది బీర్పూర్ చూడండి. ఎక్కడ దాదాపు ప్రాబ్లం ఏం కనబడలే, కానీ బీర్పూరే ఉంది సమస్య. అవును నా అవునమ్మా, వేస్తుంది లేట్ చేస్తా. కొద్దిగా చూడండి మరి, కాన్సన్ట్రేట్ చేయండి. నమస్కారం, thank you. కొంచెం ఇప్పుడే మేడంతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మీరు తప్పక కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలండి మీరు. మీ పేరేముండే? రెడ్డి గారు స్టూడెంట్.